Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సహోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనములు. ఉదయకాల మన ధ్యానాంశము సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. ఆలకించుడి, ప్రకటించుమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, నేనేమి ప్రకటింతునని మరి ఒకడు అడుగుచున్నాడు. సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వులే ఉన్నది అని చెప్పేసి. కాబట్టి మనం గమనించినట్లయితే సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వులే ఉంది అని చెప్పేసి మనం చూస్తాం. మానవుని యొక్క జీవితము అనేక విధాలుగా పోల్చబడింది. నీడతో పోల్చబడింది. అంతలో కనిపించి అంతలో మాయమైపోయే ఆవిరితో పోల్చబడింది. అదే రీతిగా గడ్డితో కూడా పోల్చబడింది. ఇవన్నీ మానవుని యొక్క జీవితము స్వల్పమైనది అని తెలియచేయుట కొరకు చెప్పబడినవి. గడ్డి లాంటిది, పువ్వు లాంటిది, ఆవిరి లాంటిది, అంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది అని చెప్పి సర్వశరీరులు గడ్డిని పోలిన వారుగా ఉన్నారు. ఈ మాట మానవుని యొక్క జీవితము ఎలాంటిదో వివరిస్తూ ఉంది. అందుకే ఆదికాండము 1వ అధ్యాయము 11వ వచనంలో గమనించినట్లయితే, దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్టును భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలపించుగాకని పలుకగా ఆ ప్రకారమాయను అని చెప్పి.
మనకు అనుగ్రహింపబడిన జీవితము దేవుడిచ్చినదే అనే విషయాన్ని ఆ పోలికలు చూస్తుంటున్నాం. గడ్డిని సైతము కలుగు చేసిన వాడు దేవుడే. గడ్డి తనంతట తాను ఉనికిలోనికి రాలేదు. గడ్డిని భూమి మొలిపించునుగాక అని పలుకగా అది ఉనికిలోనికి వచ్చినట్లుగా మనం చూస్తాం. మానవుని యొక్క జీవితము గడ్డితో పోల్చబడటానికి గల కారణం కూడా ఇదే. ఏ మనుష్యుడు తనకు తానుగా ఉనికిలోనికి రాలేదు. దేవుడే మనల్ని పుట్టించాడు కదా. దేవుడే మనల్ని పుట్టించినట్లుగా మనం చూస్తాం. ఆయన సృష్టికర్త, ఆయన చేసినటువంటి మానవుడు కదా. మనం గమనించినట్లయితే కీర్తనలు 100వ కీర్తన 3వ వచనములో యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము అని చెప్పి చూస్తాం. పుట్టించెను అంటే మనల్ని మనమే సృజించుకొనలేదు, ఆయనే మనల్ని పుట్టించాడు, మనం ఆయన వారము అని చెప్పి చూస్తాం. మొట్టమొదటిగా మానవుడైన ఆదామును దేవుడు సృజించాడు. తదుపరి అక్కడ తల్లి గర్భము నుండి వచ్చే వారందరి విషయంలో అవయవ నిర్మాణములు చేసినాడు దేవుడు, చేసిన వాడు కూడా దేవుడే. 119వ కీర్తన, 119వ కీర్తనలో మనం గమనించినట్లయితే 119:73లో 73, నీ చేతులు నన్ను నిర్మించినవి, నాకు రూపు ఏర్పరచెను, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము, నాకు బుద్ధి దయచేయము అని చెప్పి ఇక్కడ గమనించినట్లయితే ఆయన చేతులు మనకు రూపాన్ని మరి ఏర్పరిచినట్లుగా చూస్తాం.
అంతేకాదు కానీ 139వ కీర్తన 13వ వచనంలో కూడా గమనిస్తే, 13వ వచనంలో, నా అంతరింద్రియములను నీవే కలుగు చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. చూసారా, మనకు అనుగ్రహింపబడిన జీవితము దేవుడిచ్చింది. అంతరింద్రియములను ఆయన కలుగు చేశాడు. అంతేకాదు కానీ ఆయన చర్మమును మాంసమును ఎముకలు నరములతో సంధించి జీవమిచ్చిన వాడు కూడా దేవుడే. యోబు గ్రంథము 10వ అధ్యాయము 10-11 వచనాలు మనం చూస్తాం. ఆయన చేతులు మనకు రూపాన్ని ఏర్పాటు చేశాయి. అంతరింద్రియములను ఆయన కలుగు చేశాడు. చర్మము మాంసము ఎముకలు నరములతో సంధించి జీవమిచ్చువాడు దేవుడే. సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వులే ఉందని మనం చూస్తాం. అది మాత్రమే కాదు కానీ 104వ కీర్తన 14వ వచనంలో కూడా గమనిస్తే, పశువులకు గడ్డిని నరులకు ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన మొలిపించుచున్నాడు. మనకు అనుగ్రహింపబడిన జీవితము ప్రయోజనకరంగా ఉండాలి అంటే అనే విషయాన్ని ఈ పోలికలు తెలియజేస్తాయి. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు అని చెప్పినప్పుడు మన జీవితాలు నిష్ప్రయోజనమని భావించరాదు. అల్పమైన గడ్డి సైతం పశువులకు ఆహారముగా ఉపయోగపడుతుంది. పశువుల యొక్క ఆకలిని తీర్చడానికి దేవుడు గడ్డిని మొలిపించాడు. అల్పమైన గడ్డి సైతం ఏ విధముగా ప్రయోజనకరంగా ఉన్నదో అలాగే మన జీవితాలు కూడా ప్రయోజనకరంగా ఉండాలని ఏ ఉద్దేశంతో దేవుడు మనల్ని కలుగు చేశాడో అది జ్ఞాపకం చేసుకొని ఆ ప్రకారం మనం జీవించవలసిన వారముగా.
అంత మాత్రమే కాదు, కానీ 90వ కీర్తనలో కూడా, 90వ కీర్తన 5-6 వచనాలు కనుక గమనిస్తే, వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టి వేయగా వారు నిద్రింతురు, ప్రొద్దున వారు పచ్చ గడ్డి వలె చిగురింతురు, ప్రొద్దున అది మొలిచి చిగురించును, సాయంకాలమున అది కోయబడి వాడబారును అని చెప్పి. మనకు అనుగ్రహించబడిన జీవితం ఆ పరిమితి కదా. ఇక్కడ ఈ పోలికలు మనం చూస్తున్నాం. గడ్డి యొక్క జీవిత కాలము నిరంతరము ఉండదు. ప్రొద్దున అది మొలుస్తుంది, చిగురిస్తుంది, సాయంకాలమున అది కోయబడి వాడబారుతుంది. దాని యొక్క కాలపరిమితి చాలా స్వల్పము అని చెప్పి చూస్తాం. మానవుని యొక్క ఆయుష్ కూడా చాలా స్వల్పమైనది. ఈ స్వల్పకాల జీవితములో ప్రతి మానవుడు దేవునికి ఇష్టకరముగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. ప్రభువా, మా జీవితాలు గడ్డి వలె ఉన్నాయి. అల్పమైన గడ్డి సైతం పశువులకు ఎలా ఉపయోగపడుతుందో మా జీవితాలు కూడా ఆ రీతిగా ఉపయోగకరంగా ఉంటా సహాయం చేయండి ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేయాలి. సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు, వారు అందమంతయు అడవి పువ్వులే ఉంది అని చెప్పి. ప్రియమైన వారులారా గమనించండి. పువ్వు ఉదయాన్నే వికసిస్తుంది, సాయంత్రము ఆ ఎండ పడే కొంది దాని యొక్క అందము కోల్పోతుంది. మనిషి జీవితము కూడా అంతే. అందమున్నంతసేపు అది చేయాలి ఇది చేయాలనుకుంటాం, కానీ ఈ సౌందర్యము, ఈ రూపాన్ని ఇచ్చింది ఆయనే, ఈ అవయవాలు ఇచ్చింది ఆయనే, ఈ బ్రతికిచ్చింది ఆయనే. మరి ఆయన కోసము మనమేమి చేయాలి? ప్రభువా, సర్వ సృష్టికి నిర్మాణకుడవు, సృష్టికర్త అయినటువంటి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించావయ్యా. మాట చేత మీరు కలుగు చేశారు. నా జీవితము గడ్డి లాంటిది, అంతలో వాడిపోయేది అని చెప్పేసి మనము ఆయన సన్నిధిలో పశ్చాత్తాపపడి, దేవా నాకు రక్షణ దయచేయి, నన్ను విమోచించు ప్రభువా. సమస్తమునకు ఆధారభూతుడవు, సర్వసృష్టికి నిర్మాణకుడవు తండ్రి. నన్ను కలుగు చేసిన వాడవు నీవే, నాకు జీవంనిచ్చిన వాడవు నీవే. అయినా నీ రాకడ వరకు నేను నమ్మకంగా నీ సన్నిధిలో నేను ఉండటానికి కృప చూపించు తండ్రి. నా పాపములు నా శాపములు కడిగివేయి ప్రభువా అని చిన్న ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా నిన్ను కరుణిస్తాడు. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారుగా ఉంటారు, వారి అందమంతయు అడవి పువ్వులే వాడిపోతుంది. ఈ జీవితము ఆయన ఇచ్చింది. ఆయనకు అంకితం చేసుకొని ఆయన సన్నిధిలో విరిగి నలిగిన హృదయముతో ఆయన స్తుతించవలసిన వారంగా ఉంటాడు. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఆకాశ మహాకాశములు కలిగి చేసిన దేవుడు దేవా, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారుగా ఉంటారు, వారి అందమంతయు వాడిపోతుందని చూస్తూ, అవును నాయన, ఈ రూపాన్ని మీరు మాకు దయచేశారు నాయన. ఈ భూమి మీద ఉన్నంత కాలం మనకు నమ్మకమైన పనివారముగా ఉండటానికి సహాయం చేయండి, మంచి పనివారముగా ఉండటానికి సహాయం చేయండి ప్రభువా. ఇంకా ఎందరైతే నేను నిన్ను అంగీకరించలేదు నాయనా, వారు నిన్ను అంగీకరించబడినట్లుగా సహాయం చేయండి. మీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తాం. మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.